షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వచనము. ఎంత మంచి మాట! కన్న తల్లిలా ఆదరిస్తాను అంటున్నాడు. మనం ఎన్నో దుఃఖకర పరిస్థితులు, ఆపదలు, కష్టాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు కన్న తల్లి ప్రేమతో మనల్ని ఓదార్చుతుంది. నేను ఉన్నాను అంటూ ధైర్యం చేకూరుస్తుంది. మన చిన్నప్పటి నుండి ఎంతో జాగ్రత్తగా మనల్ని పెంచి మనకు కలిగే ప్రతి కష్టాన్ని తనదిగా భావించి మనకు అన్ని విధాలుగా తోడై ఉంటుంది. అమ్మ ఒడిలో ఆమె యొక్క ప్రేమ అనురాగములను మనకు పంచిపెడుతుంది. ఇంతకన్నా మంచి ప్రేమతో మిమ్మల్ని ఆదరిస్తాను అంటున్నాడు దేవుడు. మన కన్నీళ్లను తుడిచి మనల్ని కనుకరించి ఓదార్చి జయమునిచ్చేవాడు. నది వలె సమాధానమును, ఆనందమును మన యొక్క హృదయము ఉల్లసించే విధంగా మనకు అన్ని విషయాల్లో తోడై ఆదరించే ఆదరణకర్త ఆయన ప్రేమామూర్తి. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన యొక్క కృప మనల్ని విడిచిపోదు. సమాధాన విషయమైన తన నిబంధన మన నుండి తొలగిపోదు. ఆయన యొక్క చెయ్యి ఎడతెగక మనకు తోడై ఉండును. ఆయన యొక్క బాహుబలము మనల్ని బలపరచును. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయువాడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీ వాగ్దానం చేత మాతో మాట్లాడుతూ మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. అవును దేవా, నీ ప్రేమ తల్లి కంటే శ్రేష్టమైనది, శాశ్వతమైనది. నీ ప్రేమకు అంతం లేదు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు యేసయ్యా. నీ ప్రేమ పాపంలో పడి చెడి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని ప్రేమించి నీ రక్తము చిందించి మమ్మల్ని రక్షించావు తండ్రి. నీకే వందనాలు. నీ ప్రేమ మారనిది, మరువనిది. ఇలాంటి నీ ప్రేమకై వేలాది స్తుతి స్తోత్రములు యేసయ్యా.
దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకంగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దేవా, ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా మీరే ముట్టి ప్రతి అనారోగ్యాన్ని తొలగించి మంచి ఆరోగ్యము దయచేయండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్నవారికి మీరు తోడై మీ యొక్క సహాయమును అందించండి యేసయ్య. దేవా, జాబ్ లేని వారికి మంచి జాబుని అనుగ్రహించండి. జాబ్ చేస్తున్న వారికి ఒత్తిడి నుండి విడిపించి సమాధానము, శాంతిని దయచేయండి. బిజినెస్ చేస్తున్న వారికి తోడై వారు ఫలించలాగున సహాయం చేయండి. వివాహము కాని వారికి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయం చేయండి తండ్రి. అదేవిధంగా చిన్న బిడ్డల్ని మీరు కాచి కాపాడండి. యవ్వన బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. యవ్వన కాలంలో మీ అందు భయభక్తులు కలిగి మీ అందు జ్ఞానము కలిగిన జీవితము ప్రతి బిడ్డకు మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని గొడవలు, కలహాలతో ఉన్న కుటుంబాలకు శాంతి, సమాధానము, నెమ్మది అనుగ్రహించమని వేడుకుంటున్నాము. దైవజనులందరికీ మీరు తోడుగా ఉండండి. వారి యొక్క పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను దీవించి ఫలించలాగున సహాయము చేయమని అడుగుచున్నాము తండ్రి. దేవా, ఇంతవరకు నీవు చేసిన మేలులు, మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన ఘనమైన శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబము కోసము ప్రార్థిస్తాము.